అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా నేను ఈ ప్యాన్ అయితే ఇంకా కొన్నాను. ఇవి మనకు బయట కూడా దొరుకుతాయి దోశ ప్యాను, లేదంటే ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అండి. ప్యాన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ప్యాను, సూపర్గా వచ్చేస్తున్నాయి దోశలు. కొత్త ప్యాన్ అయినా కానీ సరే చాలా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను దోశ పిండి వేసిన తర్వాత కొద్దిగా మన గ్రీన్ ఆనియన్ ఉంటాయి కదా కాడలు, అవి వేస్తున్నాను. తర్వాత ఎగ్ అనేది ఇలాగ నేను మిశ్రమం అనేది ఇలాగ వేసేస్తున్నాను. కొద్దిగా జస్ట్ అంచుల దగ్గర అయితే లైట్గా అయితే ఆయిల్ వదులుతున్నాను ఇలాగా. ఈ ప్యాన్ మీకు నచ్చినట్టుగా అయితే కనుక నేనైతే ఇంకా లింక్ పెడతాను, కొనేయండి. చాలా బాగుంది ప్యాన్ అయితే. ఎప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ పైన చేయకుండా ఇలాంటి ప్యాన్ల పైన చేస్తే కనుక మనకు మంచిది. చూడండి, కొత్త ప్యాన్ అయినా కానీ సరే మనకు ఎంత చక్కగా వచ్చేస్తుందో ప్యాను. దోశ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. మళ్ళీ ఇలా తిరిగేసాను, ఎందుకంటే మనం ఆమ్లెట్ వేసాం కదా, రెండు వైపులా కాలిస్తేనే మనకు దోశ అనేది చాలా బాగుంటుంది టేస్టీగా. మళ్ళీ ఇప్పుడు మనకు రెండు సైడ్లు అయితే ఇంకా కుక్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇలాగైతే దోశ వేసుకోవచ్చండి. మనకి దోశ ప్యాన్ కొన్నప్పుడు కొత్తగా ప్యాన్ మీద మనకు దోశలు రాకపోతే నేను ఇంకొకటి చిన్నది టిప్ అని చెప్తాను చూడండి. ఎప్పుడైనా మనకు ప్యాన్ పైన కొత్త ప్యాన్ కొన్నప్పుడు లేదా పూర్తిగా పాతగా అయినప్పుడు మనకు దోశలు అనేటివి పర్ఫెక్ట్గా రావు కదా. అలాంటప్పుడు ఇలాగ చిన్న మంట పెట్టేసి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి వేసి మనము జస్ట్ కొద్దిగా ఇలాగన్నాం అనుకోండి ప్యాన్ పైన దోశ అనేది మనకు ఎంత పర్ఫెక్ట్గా చల్ల చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇంకా మనం ఐస్ ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత జస్ట్ కొద్దిగా చిన్న ఆనియన్ పీస్ తీసుకొని, అంటే వాటర్ ఉంటుంది కదా ఏదైనా వేస్ట్ వాటరు లేకుండా ఇలాగ జాగ్రత్తగా మనము తీసేసి ఇప్పుడు వేస్తాను చూడండి మీ ఎదురుగానే. చాలా చక్క ఆయిల్ కూడా వేయలేదు చూడండి నేను ఇప్పుడు, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఎక్కువగా ఆయిల్ ఫుడ్కి ఇష్టపడరు అనమాట. అందుకనేసి నేను ఆయిల్ లేకుండా దోశ వేస్తాను. చేస్తే లా చివర్లో రెండే రెండు డ్రాప్స్, లేకపోతే లేదు. ఓకే.